మీరు చూస్తున్న ఈ దృశ్యం విజయనగరం జిల్లా ఎస్కోట మండలం మూలబడవర పంచాయతీ చిట్టంపాడు. ఇక్కడ జన్ని రవే అనే యువకుడికి తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో వాళ్ళకు రోడ్డు సౌకర్యం లేదు. దీంతో చూశారుగా, ఒక కర్రకు తట్టను కట్టి అందులో ఆ యువకుడిని కూర్చోబెట్టి ఎంతో కష్టంగా, మనకు చూస్తున్న వారికే కష్టంగా అనిపిస్తే దింపుతున్న వారికి ఇంకెంత కష్టంగా ఉంటుంది. చాలా కష్టంగా 7 కిలోమీటర్లు రాళ్ళు రప్పలు దాటుకుని కిందకు దించారు. అనంతరం అక్కడి నుంచి ఎస్కోట హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి వెహికల్ లేకపోవడంతో తమ ద్విచక్ర వాహనంపైనే ఎస్కోట ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ విషయంపై గిరిజన యువత మాట్లాడుతూ గిరిజనుల తలరాతలు ఇంకా మారడం లేదని, స్వాతంత్రం రాకముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయని వాపోతున్నారు. తమ గ్రామాలకు రోడ్లు వేయాలని ఎంతోమంది నాయకులు, అధికారులను కోరినా ఏ ఒక్కరు కూడా కనీసం స్పందించడం లేదని వాపోయారు. ఎప్పుడు అడిగినా మీ గ్రామాలకు రోడ్లు వేయడానికి డబ్బులు వచ్చాయి అంటారు కానీ రోడ్లు మాత్రం వేయడం లేదని వాపోతున్నారు. ఎప్పటికైనా నాయకులు స్పందించి తమకు కనీసం రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తమ గ్రామాలకు నిత్యం వైద్యులు, వైద్య సిబ్బంది వచ్చే విధంగా చూడాలని, దీంతోపాటు స్థానికంగా ఉన్నవారిని ఇక్కడ జిల్లా కలెక్టర్ స్పందించి నియమించాలని కోరుతున్నారు. నిజమే కదా, గిరిజన గ్రామాలకు రోడ్లు వేస్తేనే వారి జీవితాల్లో మార్పు వస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు.